మార్కెట్లోకి వచ్చింది. 1 1116.
1116.
చూడడానికి హృతిక్ మోషన్లా ఉన్నారు సార్.
మోషన్ కాదు రోషను.
వస్తున్నా వస్తున్నా. ఈ సోప్ మీ మిస్సెస్కి వామిటింగ్ లా ఉంది.
వామిటింగ్ కాదు వాంటింగ్.
నీకు ఇస్తారా కోటింగ్? ఇదేంటి కంగారులో కుక్క సోప్ పట్టుకుపోయాడు? ఒరే నువ్వు వాడే సోప్ పట్టుకుపోయాడురా.
ఇదిగో సోపు, కొత్త రకం, బాగా రుద్దుకో, బాగుంటుంది.
ఒరేయ్, ఇంట్లో అమ్మాయిల బిజినెస్ జరుగుతుందని మాకు కన్ఫర్మేషన్ వచ్చింది.
కన్ఫర్మేషన్ కాదు information.
You are under arrest.
Arrest కాదు అరెస్ట్.
సార్ సార్ నాకేం తెలియదు సార్, స్నానం చేస్తానంటే సరే అన్నాను.
సంసారం చేస్తానంటే సరే అనేస్తావా?
ఫేస్ అలాగే ఉంది.
ప్లీజ్ సార్, ఈ ఏరియాలో నా పరుగు పోతుంది సార్. పోలీసులు అంటే భయం సార్. మా father lockup death, brother encounter death. టోటల్గా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సార్ మీకేం కావాలన్నా ఇస్తా సార్.
ఆగు, మిగిలిన బ్యాలెన్స్ వాడికి చెప్పు.
ఏ
నాకు చెప్పరా.
సార్ మీకేం కావాలన్నా తీసుకోండి సార్. ఇంట్లో ఉన్న ఫర్నిచరు, గోడకున్న ఫోటోలు, వంటింట్లో చెంబులు ముంతల దగ్గర నుంచి ఇనపెట్లో దాచుకున్న క్యాష్తో సహా అన్నీ తీసేసుకోండి సార్. నన్ను వదిలేయండి సార్.
మన టైం బాగాలేదు కాబట్టి పోలీసు ఇంటికి దొంగతనానికి వెళ్ళాం. బ్రెడ్ రాలేదు కానీ ఎముకలు ఇరిగిపోయినాయి.
బ్రెడ్ కాదు బ్లడ్.
గెటప్.
గెటప్ కాదు సెటప్.
వస్త్రా వస్త్రా. అమ్మో ఏం దెబ్బలరా బాబు, కాలేయం కాస్త పక్కగా జరిగినట్టుంది. 3 ప్లగ్లు వేస్తే గాని మాట వచ్చేలా లేదు.
ప్లగ్లు కాదు పెగ్గులు.
అసలు నా ట్రాఫిక్ ఏంటంటే,
ట్రాఫిక్ కాదు టాపిక్.
బాబా సుత్తో సారీ ఇస్తావా?
ఇనపదయ్యా బాబు.
అదే కావాలి.
అమ్మా అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
ఆ తర్వాత చెప్తాను కానీ ఎందుకురా నాకు ఇన్నిసార్లు అడ్డు తగులుతున్నావు? ఒరే అసలు నీ ఎడ్యుకేషన్ ఏంటి చెప్పరా.
వీధి దీపాల వెలుగులో చదువుకుని బీకాం పాస్ అయ్యాను.
అలాగా, నేను మినుగురు పురుగురు వెలుతుల్లో చదివి ఇంటర్ కోర్స్ పాస్ అయ్యాను.
ఇంటర్ కోర్స్ కాదు ఇంటర్మీడియట్.
నోరు ఇడియట్.
రే, వెళ్లే ముందు వెనక ముందు చూసుకుని వెళ్ళాలి. మగాడు ఒక్కడే ఉన్నాడని వెళ్తే ఇలాగే ఉంటది.
అన్నీ చూసాం.
గోడ మీద ఫోటోయా చూడలేదు.
ఇక నుంచి మన స్కీమ్ మార్చాలరా, లేకపోతే చాలా డేంజర్.
డేంజర్ అని చెప్పి డైనమాలో పెట్టేస్తావిటి.
డైనమా కాదు డైలమా.
చేతులు ఏమి లేదు వీడిని.
ఇదేమన్నా పనికొస్తుందేమో చూడండి.
Glad to meet you.
ఆపండి మీ గోల. ఏయ్ తీసుకెళ్ళవా.
ఇచ్చే.
ఊరు బయట ఇల్లు సెలెక్ట్ చేశాను. లంకంత కొంప, రిచ్ ఫ్యామిలీ, ఒంటరి ఆడది.
ఓహో ఎక్సలెంట్ గా ఉంది.
ఎక్సలెంట్ కాదు ఎక్సలెంట్.
నోర్మి
జై హో మాతాజీ జై హో, భగవాన్ రక్ష కరేగా.
ఎవరు మీరంతా? ఏంటి గొడవ? మిమ్మల్ని
ఇల్లంతా శుద్ధి చేస్తాం.
ఒళ్ళంతా మర్దన చేస్తాం.
టీక్ బోలా, అందరు చలో కామ్ షురూ కరేగా.
ఏమక్కర్లేదు, బయటకెళ్ళండి. వాచ్మెన్, వాచ్మెన్, ఏయ్ బయటికి పోతారా లేదా?
ఏ తప్పకా హే,
మిమ్మల్ని.
పడిపోతుంది, పట్టుకుందాం.
ఎంతసేపు రా, త్వరగా సర్దు.
సిఏ దుర్గాప్రసాద్ ఎలా వస్తున్నాడు?
అయ్యి బాబోయ్, ఆడిక్కడ రావడం ఏంట్రా?
బహుశా రైడింగ్ ఏమో.
చిన్నర్మయ్. ఓకే.
ఏంటి అలకా? I'm sorry.
అమ్మా
టోన్ మారిపోయింది. అబ్బా సారీ అని చెప్పాను కదా.
అయ్యో అమ్మా,
ఇదిగో ఇప్పుడే డ్రెస్ చేంజ్ చేసుకొస్తాను. ఎన్ని అలకలున్నా అవసరాలు మాత్రం మర్చిపోవు. అప్పుడే మందు సెటప్ చేసేసావా? అందుకనే కొన్ని విషయాల్లో వైఫ్స్ కన్నా కీప్స్ బెటర్. చాలా ఘాటుగా ఉంది వాటర్ ఇది. అబ్బా నువ్వే ఇంత స్పీడ్గా ఉన్నావంటే ఇక నా సంగతి చూడు. Water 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 water.
ఓహో, ఆ మనిషి సరిపోద్దో లేదో. ఓహో,
ఈడొకడు. ఆ దుర్గా ప్రసాద్ గారు ఎక్కడ దొరకాలో అక్కడ దొరికాడు. పట్టుకో, ఆడితో ఒక ఆట ఆడుకుంటాను చూడు.
అబ్బా ఎంత బరువుందటి.
హలో, ఎవరు?
సర్కిల్ ఇన్స్పెక్టర్ దుర్గా ప్రసాద్ గారు ఇల్లా అండి?
నువ్వెవర్రా?
అయ్యి బాబోయ్, ఇది ఎవరిది? నేను కానిస్టేబుల్ రామకృష్ణ అండి.
కొత్తగా చేరావా? మ్యాటర్ చెప్పు.
సార్కి యాక్సిడెంట్ అయిందండి, ఒకరింట్లో రిలాక్స్ అవుతున్నాడండి. మిమ్మల్ని అర్జెంట్గా రమ్మని అరగంట నుంచి ఒకటే ఏడుపండి. అడ్రస్ చెప్తాను, కొంచెం రాసుకుంటారా?
అసలు నువ్వు ఇలా కళ్ళు మూసుకు పడుకుంటే పాలరాతి శిల్పంలా ఉన్నావు. నా పెళ్ళాం ఉంది ఎందుకు దండగా? గంగా బొండానికి ముక్కు నోరు పెట్టినట్టు తవ్వకాల్లో దొరికిన కుండ పెంకులా చండాలంగా ఉంటుంది. Very bad. అసలు దాన్ని తలుచుకుంటేనే కంకర్రాయి పెట్టి మొహం మీద పెడేయాలి మనం కొట్టాలనిపిస్తుంది. అసలు దాన్ని రివాల్వర్తో టపా టపా మనం కాల్చేసేసి ఎన్కౌంటర్లో పోయిందని చెప్దామన్న ప్లాన్ కూడా ఉంది. ఇప్పుడు అది సడన్గా ఇక్కడికి వచ్చేసేసి ఒరే దుర్గా ప్రసాద్ ఏం చేస్తున్నావురా అంటే నీ దిక్కున్న చోట చెప్పుకోవే పుండాకోర్ అంటాను. ఏమంటావు?
ఏంట్రా ఏడుపు, డ్రాయర్లు ఎర్రచేమలు దూరినట్టు?
నేను ఇవాళ డ్రైవర్ వేసుకోలేదే.
లోపల ఉన్నారండి.
వెళ్ళిపోతుంది, ఏమైపోద్దో.
ఇల్లాలి ఇటుక ముక్క.
ప్రియురాలు పడిముక్క. ఎలా ఉంది మరి కవిత్వం?
నీ పెండంలా ఉంది.
ఈ కేసు మా బాసుది, నేను ఓన్లీ సెక్యూరిటీ.
ఏంట్రా పెళ్ళం ఇటుక ముక్క, ప్రియురాలు పటిక ముక్క? నిన్ను ముక్కలు ముక్కలుగా నరికి మురికలవలా పారేస్తాను. నీ ఎదో ఫేస్కి నేను సరిపోలేదా? ఇంటికి రా చెప్తాను.
ఆహాహాహాహా. చిలకా గోరింకల్లా ఎంత చక్కగా కాపురం చేసుకుంటున్నాయో చూడరే.
అవి చిలకలే.
సరేగానవరే, ఆ మధ్య నువ్వు మీ ఆవిడ్ని కిరసనాయిల్ పోసి చంపేసేవాడు దేనికి? దేనికిరా ఏడుస్తున్నావు?
అప్పట్లో పెట్రోల్ కొనుక్కుని ఆర్థిక స్థోమత లేక కిరసనాయిలతో అడ్జస్ట్ అవ్వాల్సి వచ్చిందిరా.
ఓ,
అప్పుడే ఎదోగల మీరును. అమ్మాయి ఎవరు?
అనసూయ అని ఆర్ట్ చాలా మంచిది.
స్నానం చేస్తున్నారా?
లేదు గడ్డ గీసుకుంటున్నారు, కొంచెం హెల్ప్ చేస్తారేటి?
షడప్.
నిన్నే అనుకుంటాను రోయ్.
మీ పేర్లేంటి?
ఏం పెంచుకుంటారా? వీడి పేరు నారాయణాద్రి, ఆడి పేరు పలక్నామా, వీడి పేరు గౌతమి, ఆడి పేరు
నేను వాళ్ళ పేర్లు అడిగితే నువ్వు ట్రైన్ల పేర్లు చెప్తావేంటి?
వీళ్ళంతా ఆ ట్రైన్స్ లో అడుక్కుంటారు కాబట్టి.
ఓ అలాగా, సర్లే. పిల్లలు రండి రండి, చాక్లెట్స్ తీసుకోండి.
ఏంటి ఇయ్యా చాక్లెట్లు ఇచ్చి బిర్యానీ పెట్టినంత బిల్డప్. రేయ్ చార్మినార్ సైట్ అయింది ఎలాండే. రేయ్ కాగితాలతో తింటే మరణిస్తావే.
బతికే ఉన్నాడు. ఆగమంటే ఆగలేదు, ఇంత గ్యాలప్ అవసరమా నీకు? చిచి అదవా.
చాలా thanks అండి.
Inter course, inter course.
No, inter course కాదు, అఫ్ కోర్స్. అమ్మా, ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు?
సమయానికి మీరు రాకపోతే నా గొలుసు నాకు దక్కేది కాదండి. చాలా thanks, మీకు చాలా ట్రబుల్ ఇచ్చినట్టున్నాను.
Glad to meet you.
No no.
వాళ్ళు అంతేనండి. అవును, ఈ ఏరియాకి మీరు కొత్త అనుకుంటాను.
అవునండి.
మీ పేరు?
వసంతలక్ష్మి.
పేరు కొంచెం ఓల్డ్ అయినా మీరు చాలా బ్యూటిఫుల్గా ఉన్నారండి. ఎంప్లాయ్ అనుకుంటాను.
అవునండి, స్వాతి పత్రికలో జర్నలిస్ట్ని.
జర్నలిస్టా?
అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి రోయ్, ఏం పడితే అది రాసేస్తారు.
ఏం రాస్తారు జబ్బుగా అమృతాంజను? అబ్బా తక్కువ సాడు.
మీరు?
నా పేరు రామకృష్ణ.
ఓ
ఏం చేస్తారని అడగకముందే చెప్తున్నా, ఏదనుకుంటే అది చేసేస్తాను. ఇదిగోండి నా విజిటింగ్ కార్డు, బ్యాక్ పాకెట్లో పెట్టండి.
ఓకే. నా గొలుసు.
ఓ గొలుసు, ఇదిగోండి.
Thanks అండి.
అలా వదిలేసేమిటి?
ఏమండి ఒక్క నిమిషం అండి. ఈ యాంగిల్ బాగున్నట్టుందే.
ఈ యాంగిల్ ఇంకా బాగుంది.
నువ్వు ఎలా?
అమ్మా
ఏమండి, ఈ ఏరియా మొత్తం మీది అనుకోండి.
ఈ ఏరియా నాదెందుకు అవుతుంది?
అబ్బా కాసేపు అనుకోండి,
మీ ఏరియాలో ఉన్నాను కాబట్టి నన్ను కూడా మీ మనిషిని అనుకోండి. ఏమంటారు?
మీరు నా మనిషి ఎందుకు అవుతారు?
కాసేపు అనుకుందరు.
అనుకుంటున్నారు కదా. మీ ఏరియాలో ఉన్న నా మెడలో గొలుసుని వేరే ఏరియాలో ఉన్న ఎవడో ఎదవచ్చి కొట్టేస్తే మీరు ఊరుకుంటారా?
ఊరుకోను.
కదా కదా, ఈ ఏరియా నాది,
ఆ విషయం ఇక్కడున్న పీపుల్స్ అందరికీ తెలుసు.
ఇక్కడున్నారు కాబట్టి మీరు కూడా నా మనిషి. నా ఏరియాలో ఉన్న మీ మెడలో గొలుసుని వేరే ఏరియాలో ఉన్న ఎదవెవడో వచ్చి
ఆడు మామూలు ఎదవ కాదు, ఎదవన్నారు ఎదవ. బెడ్డేది
ఓవరొకరే, ఆ ఎదవెవడో వచ్చి కొట్టేస్తే నేను ఊరుకుంటానా?
ఎందుకు ఊరుకుంటా? ఊరుకోం.
ఊరుకో.
కదా కదా. పటక్.
ఏటి బాసు లేటు? ముందు రెడీ రా.
రాడ్రా, ఈవేళ తనలో ఏదో డిఫరెన్స్ కనపడుతుందా?
నాకు అదే అనిపిస్తుంది. రెండోసారి చూద్దాం.
ఓహో, అదన్నమాట మీటర్.
మీటర్ కాదు మ్యాటరు.
నేను నైట్గా నిప్పు కొట్టేస్తాను రే, అమ్మితే 5,000 వస్తుంది.
నో ప్రాబ్లం.
నోళ్లు ముయ్యండి హే, దాని విలువ మీకేం తెలుసు? మాటల్లో చెప్పలేం.
అప్పుడు చూస్తే తెలిసిపోద్ది కదా.
షటప్.
అలాగే ఇదేదో లవ్ మ్యాటర్లా ఉంది.
మ్యాటర్ కాదు మీటరు.
నేను అన్నది మ్యాటరే.
హే, నువ్వు చెప్పు, ఏంటిది?
తెలీదు. ప్రేమ ప్రేమ అని అందరూ అంటుంటే ఏదో అనుకునేవాడిని, కానీ అలా చూశానా లేదో నాలో ఏదో అయింది. బహుశా కరెంటు పాస్ అయిందనుకుంటా.
గట్టిగా ఒక బిల్లు కానీ పంపగలరు. రేయ్ లేరా,
ఓకే.
ఆ కళ్ళు, ఆ కంగారు, ఆ ఫేసు మర్చిపోలేకపోతున్నాను రా. దొంగ కూడా మనిషే కదా. ఏ వాడికి మనసు ఉండదా? ప్రేమించకూడదా?
నువ్వు ప్రేమ ప్రేమ అని తిరిగి ఇలా నగిచ్చేస్తే చీగొట్టి పోలీసులకి అప్పగించగలదు.
అప్పుడు మనం లవ్ సాంగ్స్ పాడుకుంటే జైల్లో కూర్చోవాలి.
నీ స్టోన్ బాగోదు కదరా.
టోన్ కాదు టోను.
చిచి, నా ఓటు నీకే. రెచ్చిపోయి ప్రేమించు.